ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ అర్జునం వందే జగదేకవీరం ఓం యా దేవీ శక్తి రూపేణ సంస్థితా నమస్తై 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 నమో నమ శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమ మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ ఇప్పుడు మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయంటారు పద్నాలుగు లోకాలకి మరి రసాతల అతుల సుతల రసాతల ఇలా పద్నాలుగు లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన ఏడు లోకాలు భూమి కింద ఏడు లోకాలు అవంతా కూడా చెబుతారు మన పండితులు అదే చెప్తారు ఉన్నాయని చెప్తారు మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు మహాసంకల్పంలో ఉందంటారు అన్నీ బాగానే ఉన్నాయి మళ్ళీ అట్ ద సేమ్ టైం ఏమని చెప్తారు ఇవి మైథలాజికల్ స్టోరీస్ పురాణ గాథలు అంటారు రాముణ్ణి కృష్ణుణ్ణి రాముడు పురాణ దేవుడా కృష్ణుడు పురాణ దేవుడా రియల్ థాయి దేవుడు అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయస్వామి ఆయన ఎవరండి దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్ మనలో ఉన్నటువంటి శక్తికి మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమతి స్వామి మనము ఉన్నాం ఆయన ఒకడే రాముణ్ణి పట్టుకున్నాడు ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు మనం గంటకు ఒక గురువును మారుస్తాం గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం ఇంకా మనకు సప్తరజ చిరంజీవులు ఏం దొరుకుతారు అలాగే అశ్వత్థామ అశ్వత్థామ తెలుసు కదా మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు ఉప పాండవుల్ని చంపేస్తాడు మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉప పాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో ఒరే నాయన నీకన్నీ రోగాలు వచ్చేయాలా రోగాలంతా కూడా ఈ కొండ పెంకు ఉంటుంది కదా తామర వస్తే ఇలా గీక్కుంటాం సొరియాసిస్ తామర ఇలాగా అలాంటి రోగాలు చీమ వచ్చేయాలి నీకు అని నాకు చావు ఎందుకు రాకూ అందరూ రాకూడదని కోరుకుంటాం కదా నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని ఇచ్చేస్తున్నాను కృష్ణ నన్ను చంపేసేయి అని చెప్పేసి లేదా యమధర్మరాజా నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఆయనను ఒక సప్త చిరంజీవి చేసేసాడు ఇక కృపాచార్యుడు ఉన్నాడు ఆయన ఎవరండి ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు అది అంత వీరత్వం శివుణ్ణి ఎవరైనా మనం జయించకుండా శివుణ్ణే ఆపేసే అంత శక్తి ఉంటుందా ఏంటిలో కానీ అన్నమాట చెప్పడం అలా నెక్స్ట్ ఇప్పుడు అయిపోయాడు మనకి కృపాచార్యుడు అయిపోయాడు స్వామి అయిపోయాడు స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేశాడు ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని నాయనా హనుమా శాశ్వతంగా నువ్వు చిరంజీవి వైపో భూ భూమి మీద ఉండు నువ్వు మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి ఎక్కడికి వచ్చేసేయాలా నువ్వు బ్రహ్మం నవమ అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయ స్వామికి నెక్స్ట్ ఇక అసలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు ఈ విభీషణుడు ఎవరండి రామణాసుడు తమ్ముడు ఏమండి వారు ఊరికనే ఇస్తారా వరాలు చెప్పండి విభీషణుడు నిజాయితీకి మారిపోయారు తన అన్నకి చెప్పాడు నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు సూర్పణకాయలంతా మనం మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు మంచి మార్గాల్ని రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు ఇక మహాబలి బలి బలి చక్రవర్తి తెలుసు కదా ప్రహ్లాదుడి యొక్క మనవడు ఆయన దానం గుణంలో ఇంకా అది ఆయనకు తిరుగులేదనమాట కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది సో అందువల్ల నన్ను నేను దానం చేస్తున్నాను అని చాలామంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి అస్సలు చెప్పుకోకూడదు అనమాట కుడి చేత్తో చేసిన దానం ఎడమ చేత్తో చేయ తెలియకూడదు ఒక సప్త చిరంజీవి నెక్స్ట్ పరశురాముడు ఈయన సాక్షాత్తు మనకి విష్ణుమూర్తి ఆయన ఆయన ఎదురైతే మనకు డేంజరే ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిష్టాడు మొత్తం ఏసుడే ఏసుడు ఇరవై ఒక్క మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటే వెళ్ళిపోతాడు నేను ఒకసారి సరదాగా ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి మా గరికిపాటి గారు మా గురువుగారు వీళ్ళంతా ఆయన భీముడండి మరి మా శర్మ తర్వాత వజీపత్తి పద్మకర్రావు గారు వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకుళ్ళు అయ్యా నండూరు శ్రీనివాస్ గారు మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నే ఉన్నారంటే నువ్వు పరశురాముడు నాయన అన్నారు అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిస్ ఆయన ఆయన ఎదురొస్తే మనకు భయం దడదడ గుండె దడదడ అలా ఆయన ఒకడు పరశురాముడు అవతారం నెక్స్ట్గా వీళ్ళందరూ ఉన్నారు వ్యాసుల వారిని మర్చిపోయాం ఈయన ఒక గొప్ప ఋషి నారాయణమూర్తి యొక్క అవతారము ఈయన ఏంటండి ఈయన చక్కగా వేదాలను విభజించాడు మహాభారతాన్ని రాశాడు వ్యాసుల వారు ఇక్కడే భూమి మీదే ఉన్నారండి ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నాడు రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఈయన్ని కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు వెళ్తారు అది నిజం కూడా అందువల్లనే ఆయన బాబా అని ఇలా సినిమా తీశారు చూసారు మహావతార్ బాబా మహావతార్ బాబా ఎవరండి లహరి మహాశయుడు ఆయన శిష్యుడు లహరి మహాశయుడు లహరి మహాశైడ్ శిష్యు శిష్యుడు యుక్తేశ్వర బాబాజీ యుక్తేశ్వర బాబాజీ శిష్యుడు మనకి మన గురుదేవులైనటువంటి పరమహంస యోగానందుల వారు మరి ఈ మహావతార్ బాబాజీ కూడా మనకి ఈ అక్కడే ఇమ్మోర్టల్గా శాశ్వతత్వాన్ని కలిగి హిమాలయ పర్వతాల్లో ఉంటారు ఈ గ్యాంగ్ గ్యాంగ్ అంతా ఎక్కడుంటారా అంటే హిమాలయ పర్వతాల్లో ఉంటారు సింపుల్గా చెప్పేస్తారు మరియు ఈ మధ్యకాలంలో హిమాలయ పర్వతం ట్రెండ్ అయిపోయింది ఆ కాలంలో హిమాలయాలు అనేవారు ఇప్పుడు శంభాలా నగరం ట్రెండ్ వచ్చింది ఇలా ఆంజనేయ స్వామి కదలిక కదలీవనంలో ఉంటాడని అరటిపళ్ళంటే ఇష్టమని ఇలా రకరకాలుగా చెప్తారు మొత్తం మీద హిమాలయాస్లో స్పిరిచువల్ మాస్టర్స్ ఉంటారు ఒక రంజన్ సర్కార్ అంటే ఆయన ఆనందమూర్తి గారు సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు ఆనంద్ మార్గాన్ని స్థాపించినటువంటి ఆయన యోగానందుల వారు వీళ్ళందరూ కూడా హిమాలయ వివేకానందుడు రామకృష్ణ ఏ చచ్చిపోయారు కదండి చచ్చిపోతే ఐన్స్టైన్స్ థీరీ ఆఫ్ రిలేటివిటీ ఏం చదివారు ముద్దు బుర్రలు చచ్చిపోతారు ఎక్కడన్నా గురువులు స్పిరిచువల్ మాస్టర్స్ మీ మీ పితృదేవతలు చచ్చిపోయారు అంటే చచ్చిపోయారు పైకి వెళ్పారా ఎనర్జీస్ ఉండవా ఇక్కడ థిరీ ఆఫ్ రిలేటివిటీ అని చెప్తుంది స్థూల శరీరం బాడీ ఎనర్జీ అక్కడే ఉంటుంది ఇది మాయమవుద్ది ఎనర్జీ ఉంటుంది లోపల శక్తి అక్కడికి పోదు అదే ఆత్మని భగవద్గీతలో చెప్పారు మరి ఇలా ఎంతో డీప్ నాలెడ్జ్ కావాలి దీనికి అలా మనకేంటంటే ఈ యొక్క సప్త చిరంజీవులందరినీ కూడా మనం హిమాలయ పర్వతాల్లో మనం దర్శించుకోవచ్చు రజనీకాంత్ గారే కాకుండా చాలామంది గొప్ప గొప్ప సినిమా యాక్టర్లు అంతా కూడా మనం పేర్లు చెప్పకూడదు వీళ్ళంతా ధనవంతులు మనం అపర కోటేశ్వర్లు కూడా మహోతార్ బాబాని ఈ సప్త చిరంజీవుల వేటలో వీళ్ళంతా వెళ్తారు దర్శనాలు చేసుకొని వస్తున్నారు మరి అయితే ఏమండి నగరమే వెళ్ళిపోయారు వాళ్ళే చెప్తారు ఫోర్త్ డైమెన్షన్లో చూడాలి శంబాలా గ్రామంలో మానవులు ఎవరు వెళ్ళలేరు మానవులు మాత్రం స్థూల శరీరంతో వెళ్ళలేరు ఆత్మతో వెళ్ళిపోవాలా అంటే సూక్ష్మ శరీరంతో వెళ్ళిపోవాలా వీళ్ళు ఏమన్నా పరమహంస యోగానందుల వారులా వీళ్ళు ఆయన ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి పుస్తకంలో ఏమన్నా రాస్తారు ఎ బాడీ విత్ టూ సోల్స్ ఒకే శరీరంలో రెండు ఆత్మలు ఉన్నాయి రెండు చోట్ల దర్శనం అయ్యే సెయింట్లు ఉన్నారు స్లీపీ స్లీప్లెస్ సెయింట్ ఉన్నాడు ఆయన ఇలా మహాత్ములంతా కూడా హిమాలయ పర్వతాల్లో తపస్సు చేస్తూ ఉంటారు ఇటువంటి వాళ్ళని చూడాలని చాలా సంతోషంగా చాలా ఉత్సుకత ఆతృత ఉంటుంది ఒకటే సరిపోదు భక్తి కావాలా డివోషన్ కావాలా డెటర్మినేషన్ కావాలా అండ్ స్ట్రాంగ్ డెడికేషన్ కావాలా ఇది లేదు మనలో అందుకే కనపడరు మన కాళ్ళు అయితే రాణిఖేట్ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రాణిఖేట్ పర్వతాల్లో కూడా ఒక ఒక యోగి ఆత్మకథలో లహరి మహాశేడికి మహాతార్ బాబాజీ గారు ఆయన్ని గుర్తించి ఆయన పూర్వజన్మను గుర్తు చేసి ఆయనకి దర్శనాన్ని ఇస్తారు తర్వాత ఆయన పర్సనల్ కాంటాక్ట్ ఆనందమూర్తి గారు కూడా పర్సనల్ కాంటాక్ట్ ఆజ్ఞాన చక్రాన్ని పట్టుకుని మరి ఈరోజు నేతా అంబానీ గారు ముఖేష్ అంబానీ గారు సుశీల్ గోయెంక గారు సీమా గోయంక గారు సత్యనారాయణ గోయంక అంటే విపాసన అని మీరు చెప్తున్నారు కదా అలాగే శ్రీ శ్రీ రవిశంకర్జీ గారికి అలాగే రామ్ దేవ్ బాబా ఇలా అంతా ప్రభాతరంజన్ సర్కార్ శిష్యులు టాటా బిర్లా నిశాంత్ బిర్లా నిర్మలా బిర్లా హేమీలంతా కూడా అలా మనకి లహరి లహరి మహాశైడ్కి ఒక గుహలో వెళ్ళి నాయన ఆ గుహలో ఏముందో చూడు అంటారు చూడు అంటే ఈయన ఏముంది నాకు టైం అయిపోతుంది ఏముంది అని అంటాడు దొప్పడు ఉంది కమన్లో ఉంది అంతా బూజు పట్టేసి ఉందంటే అప్పుడు మహోతార్ బాబాజీ వచ్చి ఇలా ముట్టుకుంటారు ఆజ్ఞ చక్రాన్ని ముట్టుకోగానే అది యాక్టివేట్ అయిపోయి ఇప్పుడు నేనే పూర్వజన్మలో నేను ఇక్కడ తపస్సు చేశాను ఇవన్నీ కూడా ఉండిపోయినాయి అని చెప్తారు అదంతా కూడా లహరి మాసేయుడుకి ఏం చెప్పారు మహోత్త బాబాజీ ఒక యోగి ఆత్మకథలో మనం చదవండి నేను కూడా తర్వాత చెప్తాను ఇప్పుడు మన వాళ్ళంతా కూడా దొంగ శక్తిపాతాలు దొంగ పర్సనల్ కాంటాక్ట్లు ఇవన్నీ ఇస్తున్నారు మహాత్మలకు అలా ఉండదు ఒక రమణ మహర్షి ఒక స్వామి వివేకానందుడు రామకృష్ణ శ్రేడు లాంటి వాళ్ళంతా చేయరలాగా వాళ్ళంతా కూడా హిమాలయ పర్వతాల్లో ఉంటారు సజీవులై ఉంటారు అందువలన భౌతిక శరీరం లేకపోవచ్చు బట్ దే విల్ హ్యావ్ ద సూక్ష్మ శరీరము యాస్ట్రల్ ట్రావెల్ అంటాము కాబట్టి ఎనర్జీ అక్కడే ఉంటుందో ఆ ఎనర్జీస్ ఎనీ ఫిజికల్ ఫామ్లో మనకి దర్శనాన్ని ఇస్తారు అంతేగాని ఇప్పుడున్నటువంటి యూట్యూబ్లో చెప్పేటటువంటి వాళ్ళు తర్వాత అని చెప్పుకునేటటువంటి వాళ్ళు ఈ వీళ్ళంతా చెప్పేదంత సోదనమాట కాబట్టి పరమహంస యోగానందుల వారు రమణ మహర్షి వివేకానందుడు రామకృష్ణ పరమహంస ప్రభాతరంజన్ సర్ కార్ పరమహంస యోగానందుల వారు వీళ్ళు వీళ్ళు అబద్ధం చెప్తారండి మహాత్ములు జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారు వీళ్ళంతా కూడా రామానుజాచార్యులు వారు వీళ్ళంతా అక్కడ ఉంటారు కాబట్టి స్పిరిచువల్ మాస్టర్స్ యొక్క అనుగ్రహం ఉంటే మాత్రమే మనకి వాళ్ళ మనం దర్శనం చేసుకోగలుగుతాం మాణికేశ్వరి మాత ఉందండి మాణిక్యేశ్వరి మాతను కలవడానికి నేను బోర్డు సార్లు వెళ్ళాను ఆ కూడా రాయచూర్ దగ్గర ఇప్పుడు యనమ ఇక్కడ ఉన్నటువంటి కర్ణాటకలో మరి ఉంది అమ్మవారు అక్కడికి వెళితే నాకు అర్థమయ్యేది కాదు ఏమండి సైడ్ ఇస్తారు దర్శనం అదిగో అట్టిస్తున్నారు ఆ తల్లి పేపిస్తున్నారు ఇట్టేపిస్తున్నారు అని పరిగెడలు ఇట్టేవాళ్ళం అదిగో వచ్చేసిన దర్శనం అయిపోయిన త్రిశూలం పట్టుకుని అనేవారు ఆ తల్లి మరి అందరికీ శక్తి స్వరూపిణి అంటారు ఇలా గొప్ప గొప్ప మహనీయులు ఉన్నారనమాట అటువంటి వాళ్ళు ఏ రాశి వాళ్ళకి ఎవరు దర్శనాలు అవుతాయి ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు ఇది చేయాలంటే ఎలాగ జ్యోతిషపరంగా స్పిరిచువలిజంని జ్యోతిషపరంగా ఏ రాశులు వారు ఏం చేస్తే ఎలా నడుచుకుంటే అసలు గ్రహస్థితుల గతులు ఎలా ఉన్నాయి అటువంటి వాళ్ళు దర్శనం ఎలా ఇస్తారు స్పిరిచువల్ మాస్టర్స్ ఆజ్ఞ ఉంటేనే మాత్రమే మనం అడుగు పెట్టగలుగుతాం కాబట్టి ఇట్లాంటి సందేహాలన్నింటికి కూడా మనం మీ జాతకాలు కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మా అమెరికా ఆఫీసును సంప్రదించాలి మీరు ఆ నార్త్ కరోలినా చార్లెట్లో మేము ఆఫీస్ ఉంది అమెరికన్ ఆఫీసు అమెరికాలో నాసా రిపోర్ట్స్తో మనము అందరికీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ అంటే ఏంటి పేద ప్రజలకి అనాథలకి సాధు సాధువులకి వీళ్ళకి సహాయం చేసే నిమిత్తంగా మీ అందరికీ కూడా వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ని కాబట్టి మీకు అందరికీ అందుబాటులో ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం చెప్పడం జరుగుతుంది నేను ఒక ప్రొఫెసర్ని అదర్వణ మీద పండితుని కాబట్టి జాగ్రత్తగా నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా చేయండి నా పేరు కొట్టగానే వేరే వాళ్ళ జ్యోతిష సెంటర్లు నా పేరు వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లు అలా వస్తున్నాయి గూగుల్లోనూ అక్కడ కాబట్టి కబర్డార్ జాగ్రత్తగా ఉండండి నన్నే డైరెక్ట్గా మా అమెరికన్ ఆఫీస్ మాత్రమే ఓన్లీ వన్ రిజిస్టర్డ్ ఆఫీస్ అక్కడ కాంటాక్ట్ చేసుకొని నన్ను తప్పకుండా డబ్బులు అనేటటువంటిది ప్రాతిపదిక కాదు అది పక్కన పడేసి అనాథల్ని నిస్సహాయుల్ని పేదవారిని సాధువుల్ని వీళ్ళని దర్శించుకునే వాళ్ళకి సహాయం చేసుకుంటేనే మనకి ఈ యొక్క సప్త చిరంజీవులు దొరుకుతారు ఏ ఏ రకంగా మనకి జాతకాలు ఎలా ఉన్నాయి ఎలా దొరుకుతారు వాటికి పరిష్కార మార్గాలు ఏం చేసుకోవాలి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మోత్సవం అంత వరకు కూడా ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది ఖర్చులు చాలా అధికంగా ఖర్చు పెడతారు ఆ ఖర్చుల్ని డైవర్ట్ చేసుకోండి మీకు మీ జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అశ్వత్థామను దర్శించుకునేటటువంటి మహద్భాగ్యం మీకుంది చిరంజీవుల్లో ఒకరు అశ్వత్థామ అందువలన మరి ఏమండి కాకపోతే ఏంటంటే మురికి మురికి మురికిగా ఉంటాడు చీము కారుతూ ఉంటుంది వాసన వచ్చేస్తూ ఉంటుంది అండ్ ఆ రోగాలతో కప్పేసుకొని కల్కి సినిమాలు చూపించినట్టు దుప్పట్లు కప్పేసుకొని వంటి కన్ను పీకి పారేశాడు కృష్ణుడు ఇలాగా ఇవన్నీ కూడా వంటాడు తప్పకుండా పరివర్తన చెందాడు అశ్వత్థామ పరివర్తన చెందాడు మనం కూడా ఎవాల్వ్ అవుతాం మనం పరివర్తన చెందుతాం మనము అంతేకాదు మేనిఫెస్టేషన్ మనం మనము ఏకకణ జీవిగా ఉన్నటువంటి వాళ్ళు మల్టీసెల్యులార్గా ఎలా అయితే ట్రాన్స్ఫర్మ్ అయ్యామో అలా మనం పరిణామం చెందుతాం కాబట్టి అశ్వత్థామముడు ఒకప్పుడు అప్పుడు చెద్దాడు ఇప్పుడు మంచోడైపోయాడు అందువల్లనే విష్ణుమూర్తి పద అవతారమైనటువంటి పదవతారమైనటువంటి కలికి అవతారంలో అశ్వత్థామ సహాయం చేస్తాడు కాబట్టి మీరందరూ కూడా వృషభ రాశి వాళ్ళకి మీకు స్త్రీలతో విరోధం కలిగేటటువంటి ఉన్నాయి అనవసరమైన తలపోట్లు ఎందుకు మీకు స్త్రీలతో మీకు ఏం పనియా చచ్చిపోయే బాడీకి కోసం ఉన్నప్పుడు ఎందుకు స్త్రీలతో మీకు రకరకాల సమస్యలు పెళ్ళం బాధలు అలా తయారైపోయిందనమాట ఏబీసీడీ ఎలకల బాధ ఇంట్లో ఉంటే పెళ్ళం బాధ బయటకెళితే అప్పుల బాధ ఇవన్నీ చదివామ్మా అయినా సరే మనం చేస్తూనే ఉంటాం కాబట్టి వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా కూడా మహారాజుల్లాగా బతుకుతారు మీరంతా కూడా కాకపోతే డిప్రెషన్ ఎక్కువ మీకు రేపు ఎప్పటి వరకు అని అంటే అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కేతు సింహరాశిలో ఉన్నంత కాలము మీకు డిప్రెషన్ అనేటటువంటిది గురి చేస్తుంది కాబట్టి ఈ డిప్రెషన్ ఉన్నటువంటి ఎక్కించేసేటటువంటి క్యాండిడేట్స్ వాళ్ళ బాధలు చెప్పుకునేటటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి అండ్ లివ్ యువర్ ఓన్ లైఫ్ తప్పకుండా బ్రహ్మాండంగా మీకు అన్ని రకాల కష్టాలు ఇక ఈ వ్యాపారం ఆ వ్యాపారం అని కాదు సినిమా స్టార్స్ రాజకీయ నాయకులు వీళ్ళంతా కూడా డబ్బులు తీయాలయా బీర్వాళ్ళలో పెట్టేసి తాళాలు వేసేసి మా కూతురు పెళ్లి చేస్తున్నామండి మాకు మూర్తం పెట్టండి వాట్ ఈజ్ దిస్ పేద ప్రజలకు అనాథ పిల్లలకు కూడా ఎవరా మీరు సాధువులకు కూడా ఎవరా మీకు అశ్వత్థామ దర్శన దర్శనం అవుతాడా అందువల్ల మీరు దాచుకునేటటువంటి డబ్బు ఏ విధంగా కూడా మీకు ఏమీ ఉపయోగం ఉండదు కాబట్టి ఎవరైతే ప్యూర్ సోల్స్ ఉన్నారో పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి డెఫినెట్గా అశ్వత్థామ దర్శనం అవుతుంది తప్పకుండా మీరు శ్రీకృష్ణ పరమాత్మ భక్తులంతా కూడా వృషభ రాశి వాళ్ళు ఎక్కువగా రోహిణీ నక్షత్రంలో ఈయన వృషభ రాశి కృష్ణుడిది రోహిణి నక్షత్రం కాబట్టి ఆ వృషభ రాశి రాశికి కూడా అశ్వత్థామను కలిసేటటువంటి అవకాశం మహావత బాబాజీని కలిసేటటువంటి అవకాశం మరి రజనీకాంత్ గారికి కలిగినట్టుగా మీకు కూడా చక్కగా ఈ యొక్క సంవత్సరం ట్రై చేసుకోండి తప్పకుండా పరిహారాలు ఏమిటంటే మనము దేవతా వృక్షాలు ఉన్నాయి కదా దేవతా వృక్షాలలో ముఖ్యంగా ఈ యొక్క మేడి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణలు చేసుకోవాలి మేడి చెట్టును పెంచాలి మీరు కుండీలో వేసుకుని మేడిచెట్టుని ఇంట్లో ప్రదక్షిణాలు చేసుకొని కుండీలో వేసి మేణి మేడిచెట్టుకి ఆ పసుపు కుంకాలతో పూజ చేయండి సరిపోతుంది ఆ తర్వాత అది మెయిన్ రోడ్ మీద వేసి మీ కోరికలు తీరిన తర్వాత చక్కగా దానికి నీళ్లు పోసి పెద్దది చేయండి అంతేగాని మామూలుగా ఇంట్లో డబ్బులు పేదవాళ్ళకి అనాథ పిల్లలకి సాధువులకి ఇవ్వాలి కాబట్టి ఈ ఈ రకంగా చేసుకొని మీకు అశ్వత్థామ దర్శనం కంపల్సరీ జరుగుతుంది వన్స్ అశ్వత్థామ దర్శనం జరిగిన మరుక్షణం మీ యొక్క సమస్త పాపాలు మీరు చేసేటటువంటి లాస్ట్ గిస్ట్ ఇవన్నీ ఎగిరిపోయి అశ్వత్థామ అనుగ్రహంతో ఆయన ఎలా అయితే పరివర్తన చెందడో మీరులో ఒకటి పరివర్తన వస్తుంది మీ కర్మ క్లీన్స్ అవుతుంది ఆ క్లీన్స్ అయిపోయినటువంటి కర్మ వెంటనే మీరు బ్రహ్మాండంగా మీరు జీవితం ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఉంటుంది శుభవస్త్రం